శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజునటువంటి తిదివార నక్షత్రాదులు గమనిద్దాం. ఈరోజు పాల్గొన శుద్ధ నవమి శుక్రవారం, ఆరుద్ర నక్షత్రం, ఆయుష్మాన్ యోగం, బాలవ కౌలవ కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున కోర్టు కేసులకు, లాయర్లతో సంప్రదింపులకు, సాధారణమైనటువంటి కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. అలానే ఈరోజు నక్షత్రం ఆరుద్ర నక్షత్రం అయింది కనుక శివారాధన శ్రేయస్కరం. ఆరుద్ర పరమేశ్వరుడి యొక్క జన్మ నక్షత్రముగా వ్యవహరింపబడుతున్నటువంటి కారణం చేత ఈ రోజున మనం అందరం కూడా శివారాధన చేయాలి. ఆర్ద్ర నక్షత్రం నాడు సర్వసాధారణంగానే సమస్తమైనటువంటి శైవాలయాల్లో కూడా విశేషమైనటువంటి క్రతువులను చేస్తూ ఉంటారు. ఈ ఆర్ద్ర నక్షత్రం ఉన్న రోజున స్వామివారికి అన్నాభిషేకం చాలా విశేషంగా జరుగుతూ ఉంటుంది. పేరెన్నికగన్నటువంటి శివాలయాలు వేటిలో అయినప్పటికీ కూడా శ్రీశైలం కావచ్చు, లేకపోతే కనుక మనకున్నటువంటి మల్లన్న దేవాలయంలో కావచ్చు, అన్ని చోట్ల కూడా రాజరాజేశ్వర స్వామివారి దేవాలయం వీటన్నిటిలో కూడా చాలా విశేషంగా చేస్తారు. అంత అద్భుతమైనటువంటిది అనమాట. ఎవరైతే ఆర్ద్ర నక్షత్రం నాడు వదలక స్వామిని సేవిస్తాడో వారందరినీ కూడా పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు అని చెప్పాను. అంటే నక్షత్రోత్సవాల్లో భాగంగా దీన్ని చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. అటువంటి ఆర్ద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం అందరం కూడా శివారాధన చేయటం, శివాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించడం, అవకాశం ఉన్నట్లయితే చక్కగా అభిషేకాదులు చేసుకోవడం, కుదరని పక్షంలో కనీసం సాయంకాల ప్రదోష సమయంలో అయినా సరే శివాలయానికి వెళ్ళి శివుని సేవించుకొని తోచినటువంటి స్తోత్రములను పారాయణ చేయటం, శివ సంబంధమైనటువంటి వాటిని చేసినట్లయితే శుభాన్ని మనం పొందగలుగుతాం. ఇక ఆధ్యాత్మికంగా చూసినప్పుడు మరో విశేషం ఏంటంటే ఈ రోజున మీన సంక్రమణ ప్రయుక్త షడశీతి పుణ్యకాలము. మీన సంక్రమణము, ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్య భగవానుడు ఈ రోజున మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మీనరాశిలోకి సూర్యనారాయణమూర్తి ప్రవేశించేటువంటి పుణ్యకాలానికే షడశీతి పుణ్యకాలము అనేటువంటి పేరు ఉంది. ఏ రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తున్నాడు అనే దాన్ని బట్టి ఈ పుణ్యకాలానికి ఉండేటువంటి పేరు మారుతూ ఉంటుంది. ఇక్కడ మీనరాశిలోకి స్వామి ప్రవేశిస్తున్నాడు కనుక దీన్ని షడశీతి పుణ్యకాలము అని అంటారు. ప్రతి నెల 30 రోజులకు ఒక మారు చొప్పున సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారుతూ ఉంటాడు. ఈ రాశి నుంచి ఇంకొక రాశిలోకి మార్పు చెందేటువంటి పుణ్యకాలానికే సంక్రమణ పుణ్యకాలం అనేటువంటి పేరు ఉంది. దీంట్లో కేవలం మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించేటువంటి పుణ్యకాలాన్ని మాత్రమే మనం జ్ఞాపకం పెట్టుకొని దాన్ని మకర మహోత్సవంగా, మకర సంక్రాంతిగా మనమందరం కూడా జరుపుకుంటూ వస్తున్నాం. కానీ ప్రతి మాసము ఈ సంక్రాంతి వస్తుంది. పంచ పర్వాలంటూ 5 పర్వాలు ఉన్నాయని అంటారు ప్రతి నెలా కూడా. ఈ 5 పర్వాలలోనూ కూడా భగవంతుని విశేషంగా ఆరాధన చేయాలి. ప్రతిరోజు చేసేటువంటి పూజ కన్నా ఆ రోజున ఇంకాస్త హెచ్చుగా పూజించాలి ప్రత్యేకంగా అని చెప్పని మనకు చెప్తూ ఉంటారు. అటువంటి ఆ పంచపర్వాలలో ఈ సంక్రమణం అనేది వంటిది ఒకటి.
సంక్రమణము, ఏకాదశి, కృష్ణపక్షంలో వచ్చేటువంటి అష్టమి, కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్దశి, పూర్ణిమ, ఈ ఐదింటికి కలిపి పంచపర్వములు అని పేరు. ఈ రోజుల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆమిషమును స్వీకరించకూడదు. మాంసాహారాన్ని స్వీకరించకుండా, తలకి నూనె అంటుకోకుండా, ఉల్లి వెల్లుల్లి వంటి నిషిద్ధమైనటువంటి ఆహారాలన్నీ కూడా వదిలివేసి సాత్వికమైనటువంటి ఆహారాన్ని స్వీకరిస్తూ భగవంతుణ్ణి, ఇష్టదైవాన్ని, కులదైవాన్ని విశేషంగా పూజిస్తూ దానాది క్రియలన్నీ కూడా చేసుకుంటూ పుణ్యప్రదమైనటువంటి జీవనాన్ని కనీసం ఆ ఒక్క రోజైనా సరే గడపాలి అనేటువంటి శాస్త్ర నియమాలు ఉన్నాయి. కనుక ఇవన్నీ కూడా ఆచరించవలసినటువంటి రోజు ఈ రోజు. ముఖ్యంగా సూర్యుడికి దానం అంటే చాలా ప్రీతి కనుక ఈ రోజున దానం చేయాలి. యథాశక్తిగా మనం చేయగలిగినంత దానం మనం చేయాలి. ఏవైతే ఎదుటి వారికి ఉపకరించేటువంటి ఉన్నాయో వాటిని దానంగా ఇవ్వాలి తప్ప మనకు అక్కరలేనటువంటి వాటిని దానంగా ఇచ్చి ఇది దానం అంటే మాత్రం కుదరదు. ఈరోజు చేసేటువంటి స్నాన, దాన, జప, హోమ, తర్పణాదులన్నీ కూడా అక్షయమైనటువంటి పుణ్యాన్ని కలగజేస్తాయి అని చెప్తున్నారు. అయితే ఈ పుణ్యకాలం ఎప్పటిదాకా ఉంది అంటే ఈరోజు మధ్యాహ్నం 12:25 వరకు ఉంటుంది కనుక ఈరోజు మధ్యాహ్నం 12:25 వరకు కూడా ఈ నియమావళంతా కూడా మనం పాటించుకోవాలి. మరొక విశేషం, ఈ రోజున పాల్గుణామల పక్షస్య నవమి యా ద్విజోత్తమ ఆనందా సా మహాపుణ్య సర్వ పాపహరా స్మృత సోపవాసో అర్చయేత్ తత్ర యస్త్వానందాన్ ద్విజోత్తమ సబలవేద్ వాంఛితాన్ కామాన్ సత్యం మయోదితం అంటూ ఈ యొక్క పాల్గొన మాసంలో ఉండేటువంటి శుద్ధ నవమి తిథి కలిగినటువంటి నేటి రోజుని ఆనంద అని వ్యవహరించాలి అని చెప్పని మనకు పురాణం తెలియజేస్తూ వస్తున్నది. ఆనంద అనబడేటువంటి పేరుతోటి ఇది పిలువబడుతూ ఉంటుందట. అంతేకాక ఈరోజు ఆనందనామంతో వ్యవహరింపబడేటువంటి అమ్మవారిని పూజించాలి. మహాపుణ్య సర్వపాపహరాస్మృత, ఈ తిథి అత్యద్భుతమైనటువంటి పుణ్యాల ప్రోవైనటువంటిది, సమస్తమైనటువంటి పాపాలు కూడా పోగొట్టేటువంటిది. సోపవాసో అర్చయే తత్ర యస్త్వా ఆనంద్వాం ద్విజోత్తమ. ఈ రోజున ఉపవసించి, ఉపవాసము అని అంటే ఏకభుక్తం కాదండి. చాలామంది ఉపవాసం అంటే ఏకభుక్తంగా మార్చేశారు దీన్ని ఈ రోజుల్లో. ఉపవాసం అంటే ఏదో ఒక పూట భోజనం చేయడం, ఒక పూట టిఫిన్ చేయడం, ఈ ప్రకారంగా వచ్చేసారు. దీన్ని ఉపవాసం అని ఎటువంటి పరిస్థితుల్లో కూడా అంటానికి కుదరదు. ఉపవాసం అంటే ఆ రోజంతా ఏమీ స్వీకరించకుండా ఉండాలి, అప్పుడే అది ఉపవాసం అవుతుంది. ఏమీ స్వీకరించకుండా అంటే పాలు పళ్ళు లాంటివి స్వీకరించవచ్చు కానీ టిఫిన్ లాంటివి స్వీకరించడం కాదు. ఒకవేళ ఏ షుగర్ లాంటివో ఉన్నాయి, లేకపోతే శరీర ధర్మం మనకి అనుకూలించట్లేదు అనుకున్నప్పుడు మాత్రం పలహారాన్ని స్వీకరించడంలో తప్పులేదు, కానీ లేకపోతే అయినంత వరకు వాడి జోలికి పోకపోవడమే ఉత్తమం. అలా ఉపవసించి ఈ రోజున ఆనందనామకమైనటువంటి జగన్మాతను గనక పూజించినట్లయితే సమస్తమైనటువంటి ఉపచారాలు కూడా ఓం ఆనందరూపాయే నమః అనేటువంటి నామంతో చక్కగా చేసుకుంటూ వెళ్ళినట్లయితే గనక ఆ తల్లి మన యందు కటాక్షాన్ని కలిగినటువంటిదై మనం కోరుకునేటువంటి కోరికలన్నీ కూడా తీరుస్తుంది. అంతేగాక ఆనందాన్ని ఇస్తుంది. దేనికోసమైతే ఈరోజు మనం అందరం పరిగెడుతున్నామో ఆ ఆనందం దీని చేత లభిస్తుంది. ఆనందం వేరు, సుఖము వేరు. చాలామంది సుఖమే ఆనందము అని భ్రమపడుతూ ఉంటారు. సుఖం వేరండి, ఆనందం వేరు.
ఏసీ వేసుకుని పడుకున్నాం, ఏసీ వేసుకోవడం వల్ల కలిగేటువంటిది సుఖము, ఆనందము కాదు. ఆ ఏసీ వేసుకొని పడుకున్న నిద్రలో పీడకలు వచ్చింది, అప్పుడు ఈ సుఖం ఏ మూలకు వచ్చింది? కనుక ఇది సుఖము, ఆనందము కాదు. ఏసీ వేసుకుని చక్కగా నిద్రపోయాం, నిద్ర సుఖంగా పట్టింది, కలలు కూడా మంచి కలలే వచ్చాయి. ఆ ఏసీ వేసుకోవడం వల్ల మనకి ఎటువంటి రుగ్మతలు కూడా రాకుండానే ఉన్నాయి. ఆ ఏసీ కూడా అప్పు లేకుండా కొనుక్కున్నటువంటి ఏసీ అయింది. కరెంటు బిల్లు కూడా మనం హాయిగా సమర్థవంతంగా కట్టుకోగలుగుతాం, దేనికి ఎటువంటి లోటు లేదు ఏసీ వలన అనుకున్నప్పుడు మాత్రం వచ్చేటువంటిది ఆనందం. దీన్ని సుఖానికి ఆనందానికి ఉండేటువంటి వ్యత్యాసంగా మనం గమనించాలి. ఎక్కడైతే శరీరము మనస్సు రెండూ కూడా సుఖించడానికి అవకాశం ఉంటుందో దానికి ఆనందము అని పేరు. ఇలా మనస్సు శరీరము రెండూ సుఖించేటువంటి స్థితి చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. అందుకని మనం పొందేటువంటి ఆనందాలు కూడా చాలా అరుదుగా పొందుతూ ఉంటాం. అయితే ఈ ఆనందం మానుషానందం మొదలుకొని బ్రహ్మానంద పర్యంతంగా అనేక రూపాల్లో ఈ ఆనంద స్థితి ఉంటుంది అని చెప్పని మనకి ఉపనిషత్తులు తెలియజేస్తూ వస్తున్నాయి. వాటిలో ఈ మానుషానందము, ఇంద్రానందము, బృహస్పతి ఆనందము, బ్రహ్మానందము ఇలాంటి పేర్లతో వీటిని చెప్తూ వస్తారు. ఈ ఆనందాలు పొందాలన్నా కూడా ఈ శరీరం సరిపోదు, మళ్ళీ దివ్యమైనటువంటి శరీరాలు కావాల్సి వస్తూ ఉంటాయి ఆనందాలన్నీ కూడా అనుభవిస్తూ ఉండాలంటే. ఇవన్నీ కూడా నశ్వరమైనటువంటివి. నశ్వరం కాకుండా ఎప్పుడు శాశ్వతమైనటువంటి ఆనందంగా ఉండాలి అని అంటే దానికి బ్రహ్మానందము అని పేరు. ఆ బ్రహ్మానందము మోక్షం వలన మాత్రమే లభిస్తుంది. కనుక మోక్ష పర్యంతంగా ఉండేటువంటి స్థితిని ఆ తల్లి అనుగ్రహిస్తుంది అని చెప్పడం కోసం అని చెప్పని ఇక్కడ చాలా అద్భుతంగా సలభేద్ వాంఛితాన్ కామాన్ సత్యం మయోదితం అంటూ సమస్తమైనటువంటి కామితాలు కూడా ఆ తల్లి ఇస్తుంది, సమస్తమైన పాపాలు కూడా పోగొట్టి పుణ్యాలు అనుగ్రహిస్తుంది. అందుకని ఇది ఆనందనామకమైనటువంటి తిథి, అమ్మవారిని ఈరోజు ఆనందనామంతో ప్రకాశిస్తూ ఉంటారు అని చెప్పారు. అటువంటి ఆ ఆనందనామకమైనటువంటి తల్లిని ఆరాధన చేసి మనకు ఉండేటువంటి కష్ట పరంపరంతా కూడా పోగొట్టుకొనవలసినటువంటి రోజు ఈ రోజు. అలానే ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి ఒక శ్లోకాన్ని కూడా మీకు తెలియజేస్తాను. సౌందర్యలహరిలో ఉండేటువంటి ఒక శ్లోకాన్ని తెలియజేస్తాను. ప్రతి శుక్రవారం ఇంచుమించుగా సౌందర్యలహరిలో ఉండేటువంటి ఒక శ్లోకము, ఆ శ్లోకాన్ని పారాయణ చేయడం వల్ల కలిగేటువంటి ఫలితాన్ని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈ రోజున సౌందర్యలహరిలో ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మీకు చెప్తాను. త్వదన్య పాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకాన్నైవాసి ప్రకటిత వరాభిత్య వినయ భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణామేవ నిపుణౌ. ఎప్పుడూ కూడా ఈ యొక్క శ్లోకం చాలా గొప్పదైనటువంటిదిగా చెప్తూ ఉంటారు. ఈ శ్లోకాన్ని రోజు 1000 సార్లకి తక్కువ కాకుండా ఎవరైతే పారాయణ చేస్తూ వస్తారో వారికి ఉండేటువంటి దారిద్ర్య రోగ బాధలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోతాయని చెప్తారు. మీకు తీవ్రమైనటువంటి అనారోగ్యాలు ఉన్నాయి, అప్పుడు ఈ శ్లోకాన్ని రోజు 1000 సార్లు జపం చేస్తూనండి. ఉదయం ఒక 500గా, సాయంకాలం ఒక 500గా జపం చేసినా పర్వాలే, కానీ ఎప్పుడు కూడా 1000 సార్లుగా చేయడం మాత్రం మంచిది. ఇది 1000 సార్లుగా చేయాలి అంటే మాత్రం ఒక 2-2.5 గంటల వ్యవధి పడుతుంది. అంత తేలిగ్గా అయ్యేటువంటి వ్యవహారం మాత్రం కాదు. బాగా పైగా నోటికి శుభ్రంగా వచ్చేసేయాలి, వస్తేనే మీరు అది పారాయణ చేసుకోవడం కూడా సౌలభ్యంగా ఉంటుంది, అది కొంచెం కష్టం అవుతుంది. అలానే దారిద్ర్య బాధల్లో ఉండేటువంటి వారికి మాత్రం ఇది అద్భుతమైనటువంటిది, ఎంత దోషం ఉన్నప్పుడు కూడా తీసివేస్తుంది. అటువంటి విశేషమైనటువంటి మహా అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి శ్లోకం ఈ శ్లోకం. త్వదన్య పాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకాన్నైవాసి ప్రకటిత వరాభిత్య వినయ భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణామేవ నిపుణౌ. సౌందర్యలహరి ప్రథమ శ్లోకాల్లోనే ప్రారంభ శ్లోకాలలో ఈ శ్లోకం ఉంటుంది. మీరు ఆ పుస్తకం తీసుకొని త్వదన్యః అనబడేటువంటి దాన్ని జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకొని చూసుకున్నట్లయితే మీకు అదంతా కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి ఈ రోజున మనం అందరం కూడా జగన్మాతను సేవించి తరించదముగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మారు గమనిద్దాం. మన నిత్య దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి గాను తేలిగ్గా ఉపకరించేటువంటి పరిహారాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున ప్రత్యేకించి విద్యార్థులకు జ్ఞాపక శక్తి వృద్ధి చెందడానికి, ఒకవేళ మ్యాథ్స్లో కనుక మీరు పూర్గా ఉన్నట్లయితే ఆ మ్యాథమెటిక్స్లో మీరు చక్కగా ముందుకు వెళ్ళడానికి, గణిత విద్యలో రాణింపునకు, బ్యాంకింగ్ రంగాల్లో ఉన్నతిని సాధించుకునటానికి ఉపకరించేటువంటి స్తోత్రాన్ని గురించి తెలుసుకుందాం. దీనికి మీకు ఉపయోగపడేటువంటిది గణపతి సహస్రనామ స్తోత్రం. రోజు చక్కగా గణపతి సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయండి చాలు, మీకు అన్నీ సమకూరుతాయి. విద్యార్థులకు ఇంతకన్నా అద్భుతమైనటువంటిది మరొకటి లేదు. జ్ఞాపక శక్తిని వృద్ధి చేసుకోవటానికి, బుద్ధి బలాన్ని పెంచుకునటానికి, గ్రాస్పింగ్ పవర్ని బాగా అద్భుతంగా పెంచుకునటానికి గణపతిని మించినటువంటి దైవం మరొకరు లేరు. కనుక ఈ గణపతి సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయాలి. మళ్ళీ అష్టోత్తరం చేసినట్లయితే కుదరదు. ఒకవేళ పిల్లలకి అంత వ్యవధి ఉండదు, వారు చేయలేరు అనుకున్నప్పుడు చేత్తో విభూది పుచ్చుకొని తల్లిదండ్రులు అయినటువంటి వారు రోజు ఈ స్తోత్రం అంతా కూడా పారాయణ చేసి వారికి బొట్టు పెట్టినా సరిపోతుంది. లేదా పిల్లలు హాస్టల్లో ఉన్నారు, వారికి అక్కడికి తీసుకెళ్ళి విభూది మనకి ఇవ్వడానికి ప్రతిరోజు కూడా కుదరదు. మీరు ఒక పని చేయండి, ఒక చక్కగా ఒక డబ్బా పెట్టుకోండి, ఆ డబ్బాలో విభూది పోసుకోండి. రోజు ఆ విభూది ఇలా చక్కగా వేలుతో తడుముతూ మీరు గణపతి సహస్రనామం అంతా పారాయణ చేస్తుండండి. మీరు ఎప్పుడు పిల్లలు కలుస్తారో అప్పుడు ఆ డబ్బా ఇచ్చి రోజు కూడా ఆ డబ్బాలో ఉండేటువంటి విభూతిని వారిని పెట్టుకుంటూ ఉండమనండి. అలా అయినా వారు మంచి ఫలితాన్ని సొంతం చేసుకోగలుగుతారు. వినాయకుడికి ఎరుపు రంగు అంటే ప్రీతిగా చెప్తారు. అందుకని రక్తవర్ణం, రక్తపుష్పం అంటే ఆయనకి అంతా కూడా ఎర్రటి గంధాన్ని, ఎర్రటి పుష్పాలని అర్పణ చేస్తూ ఉంటారు. అమ్మవారికి గణపతికి భేదం లేదు. అందుకని అమ్మవారికి ఎట్లా అయితే ఎరుపు ప్రీతో స్వామివారు కూడా అలానే ఎరుపు ప్రీతి. అందుకని నేను సింధూర వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటాడు. ప్రతిరోజు కూడా ఆయనని ఎర్రటి పూలు ఆ గణపతి దగ్గర పెట్టి అప్పుడు ఈ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ రండి. ఈ ఎర్రటి పూలలో కూడా గన్నేరు పూలు, మందార పూలు చాలా శ్రేయోదాయకంగా ఉండేటువంటివి. ఒకవేళ గన్నేర్లు మందారాలు దొరకనప్పుడు ఇతరత్రా ఏవైనప్పుడు కూడా ఎర్రటి పూలు స్వామివారి యొక్క పాదాల దగ్గర ఉంచి గణపతి దగ్గర రోజు కూడా ఈ గణపతి సహస్రనామ స్తోత్రాన్ని అయినంత వరకు ప్రభాత కాలంలో పారాయణ చేస్తూ ఉండండి. అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు సొంతం చేసుకోగలుగుతారు. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.